గోదావరిఖని పట్టణంలో పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గోదావరిఖని కళా సంఘాల సమైక్య సలహాదారులు కాశీపాక రాజమౌళి, ఏఐటియుసి రామగుండం ప్రధాన కార్యదర్శి శనిగరపు చంద్రశేఖర్ మాట్లాడుతూ పూలే అంబేద్కర్ అణగారిన వర్గాలకు దిక్సూచులు. రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్ అందుతున్న దళిత బహుజనులు అంబేద్కర్ ఆశయాలను మరవకూడదని వారు సూచించారు.
జై భీమ్. భారత రాజ్యాంగం మహనీయుల ఆశయాలను మహనీయుల ఆశయాలను.
జ్ఞానమాల కార్యక్రమం కొనసాగించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు జరిగేటువంటి జ్ఞానమాల కార్యక్రమం ఇది తీసుకోవడం అనేది చాలా శుభసూచకం. గౌరవనీయులు పెద్దలు నరహరి గారు ఇచ్చినటువంటి సూచన మేరకు ఈ ప్రాంతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు మహాత్మా జ్యోతిరావు పూలే ఈ అణగారిన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఆయన వారు చేసినటువంటి సేవలను కొనియాడేందుకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కింది స్థాయి విద్యార్థులకు ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళకు వివరిస్తూ అంబేద్కర్ అంటే కూడా తెలియనటువంటి పరిస్థితులలో ఇప్పటి సమాజం ఉన్నది.
ఈ పదిహేడు వారాల యొక్క మరి జ్ఞానమాల కార్యక్రమం. జ్ఞానమాల అంటే
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆశించిండ్రో ఈ భారతదేశంలో అసమానతలకు, అస్పృశ్యతకు, అంటరానితనానికి దూరంగా ఉన్న నా జాతిని జాగృతం చేయడానికి, వారి యొక్క పరిరక్షణ కోసం, వారి ఆర్థిక సమానత్వం కోసం ఈ ప్రభుత్వాలు ఏదైతే పథకాలు రూపొందించాయో దాన్ని అమలుపరచడం లేదు, రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్నారు. దానికి గాను ఈ అవేర్నెస్ తీసుకురావడానికే పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దానికి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఈ రాష్ట్రంలో మరి అన్ని జిల్లాలతో పాటు మరి నిరంతరం ప్రక్రియ కొనసాగించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ పారిశ్రామిక ప్రాంతంలో అన్ని దళిత సంఘాలను, కార్మిక సంఘాలను, రాజకీయ పార్టీల నాయకులను, మరి దళిత బహుజన నాయకులను గౌరవిస్తూ వారి యొక్క ఆలోచన విధానాన్ని ఈ ప్రజలను అవేర్నెస్ తీసుకురావడానికి కార్యక్రమాన్ని తీసుకుంచడం. ఈ వారం మరి దళిత నాయకులు మరి గత మూడు దశాబ్దాల యొక్క వారి యొక్క సర్వీసును మరి ఈ సంఘానికి, ఈ జాతికి ఇచ్చిన కాశీపాక రాజమౌళి గారు, అలాగే మరి శనిగరం చంద్రశేఖర్ గారిని ఈ సందర్భంగా మా.